Jawaharlal Nehru రాసిన లేఖలను తమకు తిరిగి అప్పగించాలంటోంది Prime Minister's Museum and Library. Nehru రాసిన లేఖలను రెండు వేల ఎనిమిదిలో కాంగ్రెస్ అగ్రనాయకురాలు సోనియా గాంధీ తీసుకున్నారు. అయితే వాటిని తిరిగి తమకు అప్పగించాలని కాంగ్రెస్ ఎంపీ రాహుల్ గాంధీకి లేఖ రాసింది Prime Minister's Museum and Library. రెండు వేల ఎనిమిదిలో యాభై ఒక్క బాక్సులో ప్యాక్ చేసిన నెహ్రూ లేఖలను సోనియా గాంధీకి పంపారని, అవి ఆమె వద్దే ఉన్నాయని పీఎంఎంఎల్ వెల్లడించింది. Edwina Mountbatten, Albert Einstein, Jayaprakash Narayan, Padmaja Naidu, Vijayalakshmi Pandit, Aruna Asaf Ali, Babu Jagjivan Ram, Govind Vallabh Pant వంటి ప్రముఖులతో నాడు నెహ్రూకు జరిగిన ఉత్తర ప్రత్యుత్తరాలు వాటిలో ఉన్నాయని తెలిపారు ప్రముఖ చరిత్రకారుడు, నెహ్రూ మెమోరియల్ సభ్యుడు rizwan kadri. అయితే వాటిని తిరిగి అప్పగించాలని సెప్టెంబర్లోనే కోరింది పీఎంఎంఎల్. ఈ అభ్యర్థనకు ఎలాంటి స్పందన లేకపోవడంతో డిసెంబర్ పదిన అదే తరహాలో మరోసారి రాహుల్ను అభ్యర్థిస్తూ లేఖ రాశారు. కనీసం ఫోటో కాపీస్ లేదా డిజిటల్ కాపీస్ అయినా అందించాలని అడిగింది. ఇదే అంశంపై సోనియా గాంధీకి సైతం లేఖ రాశారు. కానీ ఆమె నుంచి ఎలాంటి స్పందన రాలేదని ఆవేదన వ్యక్తం చేశారు rizwan kadri. నెహ్రూ రాసిన లేఖల భద్రత కోసం నాడు jawaharlal nehru స్మారక నిధికి జేఎన్ఎంఎఫ్కు అందించారు Indira Gandhi. Edwina Mountbatten, Albert Einstein, Jayaprakash Narayan, Aruna Asaf వంటి ప్రముఖ వ్యక్తులతో నెహ్రూ జరిపిన ఉత్తర ప్రత్యుత్తరాలు ఇందులో ఉన్నందున కఠినమైన షరతులతో jawaharlal nehru స్మారక నిధికి అప్పగించారు. అయితే గత యూపీఏ ప్రభుత్వం హయాంలో వాటిని సుమారు యాభై ఒక్క బాక్సులో సోనియా గాంధీ నివాసానికి తరలించారు. వీటిని తిరిగి అప్పగించాలని రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్లో సోనియా గాంధీకి లేఖ రాశారు. ఇప్పటి వరకు ఆమె నుంచి ఎలాంటి సమాధానం రాలేదు. సోనియాతో పాటు రాహుల్ కూడా లేఖ రాశారు. ఆ లేఖలు, పత్రాలు ఎందుకు అవసరమో రాహుల్కు రాసిన లేఖలో వివరించారు rizwan kadri. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో ఈ లేఖలు నెహ్రూ మెమోరియల్ మ్యూజియంకు అందజేశామని, అయితే ప్రస్తుతం ఆ మ్యూజియాన్ని ప్రధానమంత్రి మ్యూజియంగా పిలుస్తున్నారని, వీటిని డిజిటలైజేషన్ చేయడంతో పండితులు, పరిశోధకులు సైతం ఈ పత్రాలు అధ్యయనం చేయడానికి వీలు కలుగుతుందని, తిరిగి వాటిని అప్పగించాలని లేదా ఫోటో కాపీస్, డిజిటల్ కాపీస్ అయినా ఇవ్వాలన్నారు ఖాద్రి.
ఈ వ్యవహారంపై bjp సైతం స్పందించింది. గాంధీ కుటుంబంపై దేశ ప్రజలకు తెలియకూడనిది లేఖలో ఏముందని ప్రశ్నించింది. పీఎంఎంఎల్ లేఖకు ఎందుకు స్పందించడం లేదని ప్రశ్నిస్తోంది. రెండు వేల ఎనిమిదిలో సోనియా గాంధీ మ్యూజియం నుంచి యాభై ఒక్క పెట్టెలను తొలగించాలని ఆదేశించారని, అందులో నెహ్రూ లేఖలు సైతం ఉన్నాయని bjp స్పష్టం చేసింది. మరి ఆ పత్రాలు తిరిగి ఇవ్వాలని తన తల్లి సోనియా గాంధీకి విజ్ఞప్తి చేస్తారా అంటూ rahul సూటిగా ప్రశ్నించింది bjp. రెండు వేల పదిలోనే సదరు పత్రాలు, లేఖలు డిజిటలైజ్ చేయాలని నిర్ణయిస్తే ఆ లేఖలను సోనియా గాంధీ ఎందుకు తొలగించారని ప్రశ్నిస్తూ bjp మండిపడుతుంది. కాంగ్రెస్ పార్టీలో పారదర్శకత లేదని కమలం పార్టీ విమర్శిస్తోంది. నెహ్రూ, edwina mountbatten పాటు ఇతరులకు పండిట్ నెహ్రూ ఏం రాశారో తెలుసుకునే హక్కు ప్రజలకు లేదా అంటూ కాంగ్రెస్ను నిలదీస్తోంది bjp.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే LIKE చేయండి, పది మందికి SHARE చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist Hub group of channels ను SUBSCRIBE చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.